Om namah shivaya. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలండి. ఈ సంవత్సరం మహాశివరాత్రి చాలా అరుదుగా చాలా విశేషమైన విశిష్టత కలిగినటువంటి శివరాత్రి అని చెప్పుకోవలసినది. ఎందుకంటే ప్రతి 12 పుష్కరాలకి ఒక్కసారి వచ్చే విధంగా ఈ సంవత్సరం మహాశివరాత్రి అనేది రావటం జరిగింది. ఈ మహాశివరాత్రి రోజున శివాలయంకి వెళ్ళి శివుని దర్శించుకున్న, అలాగే శివ జాగారం చేసినా కూడా ఎంతో మేలు జరుగుతుంది. ఈ మహాశివరాత్రి 12 పుష్కరాల తర్వాత శని త్రయోదశితో కూడిన మహాశివరాత్రి వచ్చింది. ఇలా ఇంత అద్భుతమైన యోగం, అత్యంత పుణ్యకాలం ఇటువంటిది మన తరానికి రావటం అనేది చాలా అదృష్టం. మళ్ళీ మళ్ళీ మనం ఇది చూడలేకపోవచ్చు. అందుకని ఈ శివరాత్రి రోజున ఉపవాసం ఉన్న, శివాలయాన్ని దర్శనం చేసుకున్న, జాగరణ చేసినా ఎంతో మేలు జరుగుతుంది, ఎంతో పుణ్యం వస్తుందని మహాపండితులు చెబుతున్నారు. కాబట్టి మీకు కనుక కుదిరిన వాళ్ళైతే శివాలయానికి వెళ్ళి ఆ శివుని దర్శనం చేసుకుని మన మనసులో ఉన్న కోరికను కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఓం నమః.